ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఇలాగే మీ కోళ్ళు లేదా ఇతర జంతువులు మా ఛానల్లో సేల్కి పెట్టాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. ఈ వీడియో మనకి Visakapatnam Yalamancila నుండి శ్రీను గారు పంపించారండి. ఈ వీడియోలో 5 కోడి పుంజులు అయితే చాలా రీజనబుల్ ధరకే అమ్మకానికి ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్న కోడి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకి, దీని ఎత్తు 23, అలాగే బరువు వచ్చేసి 3.5 కేజీలు, వయసు వచ్చేసి 16 నెలలండి, 16 మంత్స్. రెండో పుంజు రంగు వచ్చేసి కాకినెమిలి, ఎత్తు వచ్చేసి 24, బరువు వచ్చేసి 4 కేజీలు, అలాగే వయసు వచ్చేసి 14 నెలలండి, 14 మంత్స్. మూడో పుంజు రంగు వచ్చేసి పసింగల కాకండి, పచ్చకాకని కూడా అంటారు. దీని ఎత్తు వచ్చేసి 23, బరువు వచ్చేసి 3.5 కేజీలు, అలాగే వయసు వచ్చేసి 13 నెలలండి, 13 మంత్స్. నాలుగో పుంజు రంగు వచ్చేసి కాకిడాగండి, దీని ఎత్తు వచ్చేసి 22, బరువు వచ్చేసి 2.5 నుంచి 3 కేజీలు, అలాగే దీని వయసు వచ్చేసి 13 నెలలండి, 13 మంత్స్. ఐదో పుంజు రంగు వచ్చేసి రసంగి, దీని ఎత్తు 23, బరువు వచ్చేసి 3 నుంచి 3.5 కేజీలు, అలాగే ఈ కోడిపుంజు వయసు వచ్చేసి 13 నెలలండి. ఈ కోడిపుంజు రేట్ చూసే ముందు వీటి యొక్క స్పెషాలిటీస్ చూద్దాం. ఈ కోడిపుంజులు తూర్పు జాతి పుంజులు చెప్పారండి మనతో. అలాగే ఈ కోడిపుంజులు దెబ్బలాట అనేవి చాలా అంటే చాలా స్పీడ్గా ఎమ్మడెమ్మడే కాళ్ళు వేస్తాయని, కాళ్ళు కూడా మంచి మంచి కాళ్ళు వేస్తాయని చెప్పారండి. దెబ్బలాట విషయంలో అసలు మీరు ఆలోచించవసరం లేదు, అంత బాగా దెబ్బలాడుతుందని చెప్పారండి. అలాగే ఈ కోడిపుంజు రేట్ వచ్చేసి ముందుగా చూపించిన పచ్చకాకి పుంజు 5500 అండి, కాకి నెమలి పుంజు 6000, పసింగల కాకి పుంజు రేట్ వచ్చేసి 5500 అండి. అలాగే కాకిడేక పుంజు 3300 అండి, రసంగి పుంజు రేట్ వచ్చేసి 5000 అండి. ఇవైతే ఫిక్స్డ్ రేట్ కాదండి, దీంట్లో ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఇస్తానన్నారు. అలాగే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలనని చెప్పారు.
ఈ పుంజులు నచ్చి కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లోని అలాగే డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగిందండి, చూసి కాల్ చేయగలరు. అలాగే ఖచ్చితంగా కావాలనుకుంటే కాల్ చేయండి, టైం పాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్పారు.